జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్.
కొల్చారం మండలం చిన్నగన్పూర్ నుంచి నేను బయలుదేరిన స్వామి. నేను రాత్రి నిన్న వీడికి 6 గంటలకు వచ్చినాక ఆ ముస్తాబాయ్ అమ్మ నాకు తోలుకొచ్చి ఇక్కడ గుళ్ళో కూర్చుండబెట్టేసి, మేము వచ్చిన దానిక నువ్వు పోమని చెప్పేసి అందు గురించి ఇక్కడ ఉన్నాను స్వామి.
మీ గురువులు చెప్పట్లా, మీ గురువు పేరు చెప్పు.
మా గురువు గారు మదానంద స్వామి స్వామి.
ఆడికెంత స్టార్ట్ చేసిన.
అక్కడ రామాయణం చదివిన స్వామి. రామాయణం చదివిన నుంచి నాకు ఈ రాముల వారు దేశమంతా తిరిగిండు, ప్రపంచం గురించి ప్రజల గురించి తిరిగిండు కదా, మనం ఎందుకు తిరగొద్దు అనేటి ఒక ఆలోచన నాకు వచ్చి అప్పుడప్పుడు నేను ఈ పాదయాత్ర చేస్తున్నా స్వామి. ఇంతకుముందు తిరుపతి పోయినా ఫస్ట్ సారి, మళ్ళీ ఇంకోసారి శబరిమల పోయినా 150 మంది స్వాములతోటి మాల వేసి ఇరుముడి తీసుకొని వాళ్ళు వెంబడి పోయిన స్వామి. మళ్ళీ ఇంకోసారి భద్రాచలం నేను ఒక్కడిని నడుచుకుంటూ పోయిన స్వామి. ఇప్పుడు నరసింహస్వామి దగ్గర పోవాలని నాకు కోరిక ఉన్నది, అందుకని పోతున్నా స్వామి నేను యాదగిరిగుట్టకు.